జై సాయి మాస్టర్. నడిచే దేవుడు వశిష్ఠాది మహర్షుల వంటివారు. బాబు, అది నడయాడుతున్న బ్రహ్మ పదార్థం, దానిని గూర్చి ఎలా పలకడం అంటారు తపస్వాధ్యాయ నిరతులు పండిత కవులు శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు శ్రీ కామకోటి పరమాచార్యులను గురించి. అయినా నాలుగు మాటలు చెప్పండి అని వెంటబడితే అమూల్యమైన ఈ క్రింది అనుభవ విశేషాలను వినిపించారు. ఒకసారి నేను శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని సందర్శించినప్పుడు మా తండ్రిగారు వ్రాసిన పుస్తకాల సెట్టు ఒకటి తనకివ్వమని అడిగారు. తమకు నాగర లిపి వచ్చు, అరవలిపి వచ్చు, మరి తెలుగు లిపి పరిచయమేనా అని నేను అడిగాను. నాకు అక్షరాలు వస్తేనేమి రాకపోతేనేమి, పుస్తకాలు పెట్టి పూజ చేస్తాను, ఒక సెట్టు ఇవ్వు అన్నారు శ్రీవారు. తరువాత కొంతకాలానికి నేను హైదరాబాద్ వచ్చాను. అప్పుడు స్వామివారు హైదరాబాద్లో కౌతా లలితా మనోహర్ ఇంట్లో ఉన్నారు. నేను శ్రీవారి దర్శనానికి వెళ్ళాను. అక్కడ పరిచారకుడు నేను వచ్చినట్లు స్వామికి తెలిపాడు. దొడ్లో ఒక పాడుబడ్డ కొంపలో కూర్చుని నాకు కబురు పెట్టారు శ్రీవారు. అదే సమయానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలలో మంత్రి పదవులు నిర్వహించిన శ్రీ పివి నరసింహారావు గారు కూడా శ్రీవారి దర్శనానికి వచ్చారు. ఆయన శ్రీవారిపై కొన్ని సంస్కృత శ్లోకాలు వ్రాసుకొచ్చారు. శ్రీవారి ఎదుట కూర్చుని ఆయన తన శ్లోకాలు వినిపించారు. శ్రీవారు ఆ శ్లోకాలలో తప్పులు దిద్దే కొన్ని సూచనలు చేశారు. అప్పుడు నేను ఆసువుగా శ్రీవారిని గురించి నాలుగు శ్లోకాలు చదివాను. నా శ్లోకాలలో తప్పులేవి శ్రీవారు ఎత్తిచూపలేదు. కానీ నా కవిత్వంలో రెండు చోట్ల తప్పులు దొర్లినవని శ్రీ నరసింహారావు గారు అన్నారు. కవిత్వంలో, జన్మలో, నడవడిలో ఆయనకు తప్పు అనేది ఉండదు అని శ్రీవారన్నారు. ఆ పిమ్మట శ్రీవారిపై నేను ఆసువుగా చెప్పిన శ్లోకాలు మళ్ళా చదవమని చెప్పి ఒక గంట సేపు పురాణం చేశారు శ్రీవారు. తరువాత స్వామివారు ఈ క్రింది పద్యం చదివారు. కనుమీన నగుమోము మేల్సిరికి లక్ష్యం బౌటకున్ లజ్జ నెట్టగ మున్మున్న మునింగి కొండ చరిబాటంజారె రేరేడటంచనుమోదించుట పద్మినీపతి నిజాస్య స్మరదృష్టి ప్రసార నవోల్లాసిత హ్రీణయై తెలిపెడిన్ రామా జగన్మోహన. ఇది మా తండ్రిగారు వ్రాసిన రామకథామృతములో బాలకాండ నవమాస్వానములోనిది. విశ్వామిత్రుడు శ్రీరాముని నిద్రలేపు సందర్భం. శ్రీవారు పై పద్యం చదివి, మీ నాన్నగారు దోవనపోతూ ఎప్పుడూ ఈ పద్యం చదువుతూ ఉండేవారు కదా అని నన్ను అడిగారు. ఏనాడో గతించిన మా నాన్నగారు తన పద్యాన్ని ఎంత ఆర్తిగా చదివేవారో అలాగే స్వామివారు ఎట్లా తిరిగి చదవగలిగారు? శ్రీవారు ఇప్పటివారు కాదు, వెనుక ఆర్షయుగంలో వశిష్ఠాదుల కోవకు చెందినవారు.
అనాచారం ఆత్మహత్య. నేడు లోకంలో చూస్తూ ఉన్న అనాచారాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటే కృష్ణలోనో గోదావరిలోనో దూకి చచ్చిపోదామనే తలపు ఇటీవల అనేక పర్యాయాలు కలిగింది నాకు. ఒకసారి అరుగు మీద కూర్చుని ఇదే ఆలోచిస్తూ ఉంటే తలుపుకెదురుగా శ్రీవారి రూపం నవ్వుతూ నాకు కనిపించింది. అయితే శ్రీవారు నేల మీద పాదాలు మోపకుండా కాస్తంత పైన ఉన్నట్టుంది ఆ రూపం. చచ్చిపోదామనే ఆలోచన వచ్చినప్పుడల్లా వరుసగా రెండు రోజులు శ్రీవారి దర్శనం ఇలా జరిగేది. అప్పుడు నాకు విసుగు పుట్టింది. నేను చచ్చిపోవడం బహుశా శ్రీవారికి ఇష్టం లేదు కాబోలు అనుకుని నా ఆత్మహత్య ఆలోచనకు స్వస్తి చెప్పుకున్నాను. ఆ పిమ్మట శ్రీవారి రూపం కనబడడం మానేసింది. ఐదారు నెలల తరువాత ఒకసారి మళ్ళా హైదరాబాద్ వచ్చాను. తీర్థయాత్రలకు వెళ్ళాలంటేనే ఇక్కడకు వస్తాను, లేకపోతే రాను. శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళినా శ్రీవారి వద్దకు వెళ్ళినా తీర్థయాత్ర నాకు. ఒకరోజు శ్రీ పి వెంకటేశ్వర్లతో కలిసి శ్రీవారి దర్శనానికి వెళ్ళాను. చందోలు శాస్త్రిగారు వచ్చారని ఆయన శ్రీవారితో చెప్పారు. నన్నుద్దేశించి శ్రీవారు, నీ సమస్య ఏమైంది అన్నారు. నేను, ఏం సమస్య? శ్రీవారు, అనాచారం కోసం చావడం. నేను, వద్దు అని మీరన్నారు కదా, అందుకని చాలించుకున్నాను. అటు తర్వాత ప్రాయశ్చిత్తాన్ని గురించి ముచ్చటించుకుంటున్నాము శ్రీవారు నేను. ప్రాయశ్చిత్త గ్రంథం ఎందుకు పుట్టింది అనేది ఒక ప్రశ్న. తప్పు చేస్తే దిద్దుకునేందుకు గాను ప్రాయశ్చిత్తం ఉద్దేశించారు. తప్పు ఒకసారి చేస్తే ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు. స్వామివారు, అహం బ్రహ్మాస్మి అనుకోరాదా, అనాచార భావం బాధించకుండా ఉండేందుకుగాను? నేను, ఆ స్థితి ఇంకా రాలేదు కదా నాకు. స్వామివారు, క్షణిక సమాధి సంగతో? నేను, మీ అనుగ్రహం ఉంటే వస్తుంది. ఆ తరువాత పక్కన ఒక ఆయన శ్రీవారికి వింజామర వీస్తుంటే దాన్ని నేను తీసుకుని కొద్దిసేపు వీచాను. ఒక పరిచారకుని ద్వారా శ్రీవారు ఒక శాల్వ తెప్పించి స్వయంగా వారే దాన్ని నాకు కప్పారు. నేను, మీరు ఎవరినీ తాకరు, మీరే ఒక కొత్త ఆవరణ నాకు కప్పుతున్నారు. స్వామివారు, నీకు గాదు కప్పేది, నీ మీదకు వచ్చే అనాచారానికి కప్పుతున్నాను. శ్రీవారికి నాతో పనిలేదు, నాకు శ్రీవారితో పనిలేదు. కానీ కాసేపు వారితో ఉంటే సంఘంలో నిస్సంగత్వం అలవాటు చేస్తారు శ్రీవారు. ఆయన మహానుభావులు, ఆయన ఋషి. ప్రసంగవశాత్తు శ్రీ రాఘవనారాయణ శాస్త్రి గారు తన తండ్రి కీర్తిశేషులు తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రులు గారిని గురించి ఒక చిన్న ఉదంతం ఇలా చెప్పారు. మా నాన్నగారు త్రిశంకు స్వర్గం అనే పేరుగల ఏడంకాల నాటకం వ్రాశారు. దానిని నూజివీడు జమీందారు గారికి చదివి వినిపించారు.
చెళ్లపిళ్ల వెంకటశాస్త్రి గారు తాను రాసిన విశ్వామిత్ర మేనక అనే మూడంకాల నాటకం చదివారు. కవిత్వం గురించి చర్చ జరిగింది. ప్రపంచంలో మొదటి తరగతి కవిత్వం ఎవరిది అని అడిగారు జమీందారు గారు. నా గొంతులో ప్రాణం ఉండగా మరొకరి కవిత్వం గొప్పదని నేను ఎలా ఒప్పుకోను అన్నారు చెళ్లపిళ్ల వెంకటశాస్త్రి గారు. మరి చందోలు శాస్త్రి గారు అని అడిగారు జమీందారు గారు. ఆయన ఋషి అన్నారు చెళ్లపిల్లవారు. జై సాయి మాస్టర్.